అందరికీ నమస్కారం. నేను మీ పెండ్ర వీరన్న. మీతో కొన్ని విషయాలు మాట్లాడాలన్న ఉద్దేశంతో, కొన్ని విషయాలను మీ అందరికీ వివరించాలన్న ఉద్దేశంతో, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండబడే బీసీ సంబంధించినటువంటి ప్రజలందరికీ, నాయకులందరికీ కూడా ఒక విషయాన్ని వివరించాలన్న ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు రావటం జరిగింది. ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 17 నెలలు దాటుతా ఉంది. అయితే బలహీన వర్గాలకి, బీసీలకి అయ్యిస్తాం ఇయ్యిస్తామని చెప్పి గత ప్రభుత్వంలో కార్పొరేషన్లు ఇచ్చారు, కానీ కార్పొరేషన్లు కుర్చీలు లేవని చెప్పి, బడ్జెట్ లేదని చెప్పి, నిధులు లేనటువంటి పదవులని చెప్పి అనేక రకాలుగా ప్రియతమ ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరూ గుర్తించలేని విధంగా బీసీలను గుర్తించి బలహీన వర్గాలే ఈ సమాజానికి వెన్నుముక్క అని చెప్పినటువంటి వ్యక్తి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. 56 కార్పొరేషన్లను ఒకేసారిగా 56 కార్పొరేషన్ చైర్మన్లను అనౌన్స్ చేసి దగ్గర దగ్గర 700 పైబడి డైరెక్టర్లను ఒకేసారి అనౌన్స్ చేసినటువంటి చరిత్ర ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందనే విషయాన్ని నేనే తెలియపరుస్తూ, దాంతో పాటుగా ప్రజలందరికీ కూడా అర్థం అవుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సవితి గారు ఒక సంవత్సరం కిందట పెద్ద ఎత్తున ఒక ప్రకటన చేయటం, నిధుల గురించి వివరణ ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించినటువంటి పేపర్ కటింగ్. ఈ పేపరు, ఈ స్టేట్మెంట్ ఇచ్చినటువంటి తేదీ 24-11-2024, ఈనాడు పత్రికలో వచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది. ఇందులో ఇచ్చినటువంటి అంశాన్ని ఒక్కసారి మనం కూలంకుషంగా అర్థం చేసుకుంటే, బీసీ సంక్షేమానికి 39 వేల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నామని చెప్పి ఆ రోజు పత్రికా ప్రకటన ఇవ్వటం జరిగింది. అందులో బీసీలకి స్వయం ఉపాధి పథకానికి కానీ, లేదు వివిధ సంక్షేమానికి సంబంధించినటువంటి బీసీఏ, బి, డి అలాగా మూడు కేటగిరీలుగా విభజించి ఈ వర్గాలకు సంబంధించినటువంటి వివిధ కార్పొరేషన్లకి వివిధ పథకాలకు కానీ వివిధ కార్పొరేషన్ల ద్వారా అనేక సంక్షేమ పథకాలని ఇస్తున్నామని చెప్పి బీసీ కార్పొరేషన్ ద్వారా ఆయా కార్పొరేషన్లకే నిధుల్ని అమలు చేస్తున్నామని చెప్పి వారు ఆ రోజున వివరంగా ఇవ్వటం జరిగింది. కానీ నేటికి ఇచ్చినటువంటి కొన్ని కార్పొరేషన్లకి ఒక్క రూపాయి కూడా అమలు చేయకుండా, ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా కార్పొరేషన్ల లోన్లన్నింటికి మీరందరూ కార్పొరేషన్ లోన్లు పెట్టుకోమని చెప్తే పాపం మనందరం కూడా చూసాం గత సంవత్సరంలో కార్పొరేషన్ లోన్లు ఒక మండలానికి 25, 30, 35, 40 ఒక మండలానికి ఇస్తే ఒక్కొక్క మండలం నుంచి 50 మంది, 500 మంది, 600 మంది, 700 మంది, 1000 మంది, 5-6 వేల మంది దాకా ఒక్కొక్క మండలం నుంచి అప్లికేషన్లు పెట్టుకుని కొత్త ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాలు వస్తా ఉన్నాయి, మా బతుకులు బాగుపడతాయని చెప్పి క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం ఎంఆర్ఓ చుట్టూగా తిరిగి, ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం ఎంపీడీఓ చుట్టూగా తిరిగి వాళ్ళు ఇబ్బంది పడి ఆ రోజు ఆన్లైన్ పెట్టుకుంటే ఇంతవరకు కూడా ఏమైపోయినాయో తెలియదు. కార్పొరేషన్ రుణాలన్నింటిని ఆఫ్ చేయమని చెప్పి ఇవ్వటం జరిగింది. ఇంతవరకు ఒక్క రూపాయి ఏ ఒక్క బలహీన వర్గానికి సంబంధించినటువంటి ప్రతినిధికి, ఏ ఒక్క బలహీన వర్గానికి సంబంధించినటువంటి లేదు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి ఏ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి రుణాలు ఇచ్చినటువంటి చరిత్ర కూటమి ప్రభుత్వానికి లేదు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. అంటే మీరు చెప్పింది అబద్ధం కాదా? మీరు చెప్పినటువంటి అంశం అబద్ధం కాదా? మీరు చెప్పింది మోసం కాదా? ప్రజలను మోసం చేయటం కోసం కాదా? నేను ఒక విషయాన్ని మీ అందరికీ వివరించేది ఏంటంటే, ఇవ్వటం ఇవ్వకపోవటం పక్కన పెడితే మీరు లోన్ ఇస్తున్నామని చెప్పి ఒక భ్రమ పెడితే పేదవాడు పని మానేసి ఆ రోజు ఒక్కరోజు కనుక పని మానేస్తే 500 నుంచి 700 రూపాయలు పడిపోయే పరిస్థితి, నష్టపోయే పరిస్థితి. అక్కడ పని మానేసి 4-5 రోజులు మీరిస్తానని చెప్పినటువంటి అబద్ధపు వాగ్దానాన్ని నమ్మి ప్రజలు కార్పొరేషన్ రుణాల కోసం అప్లికేషన్ పెట్టుకోవటం కోసం తిరిగారే, దానికి ప్రజలకి ఎంత నష్టం వచ్చిందంటారో ఒక్కసారి అర్థం చేసుకోవాలనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. అంటే ప్రజల్ని మోసం చేసి ఇబ్బంది పెట్టి మీరు యొక్క నాయకత్వాన్ని ముందుకు నడుపుకోవాలనే ఆలోచన కదా.
మేము చెప్తా ఉన్నాం. మేము స్పష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా కార్పొరేషన్లు ఇవ్వటమే కాకుండా కార్పొరేషన్ చైర్మన్లు అందరికీ కూడా నెంబర్ 1 ఆఫీసులు ఇచ్చి ఆ రోజు మీ యొక్క బీసీల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుకునేటువంటి చరిత్ర ఆ రోజైతే, ఇంతవరకు ఇచ్చినటువంటి కార్పొరేషన్ చైర్మన్లకే జీతభత్యాలు ఇవ్వలేదని చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి బీసీని మోసం చేసే పద్ధతిలో కాకుండా బీసీలకి ఏం చేస్తామనేది నిజాయితీగా చెప్పాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. అంతేకాదు, ఇటీవల కాలంలో బీసీలకు రక్షణ చట్టం అని ఒక అంశాన్ని తెర మీదకు తీసుకురావడం జరిగింది. దాన్ని ఏ రకమైనటువంటి హక్కులతో కల్పిస్తా ఉన్నారు, ఏ రకమైనటువంటి సెక్షన్లతో కల్పిస్తా ఉన్నారు, ఏ రకమైనటువంటి ఆర్టికల్స్ తోటి మీరు కల్పిస్తున్నారో చాలా స్పష్టంగా చెప్పాల్సిందిగా హృదయపూర్వకంగా కోరుతా ఉన్నా. బీసీల్ని మబ్బు పెట్టే ప్రయత్నం ఇప్పటికైనా మానేయమని ఈ సందర్భంగా.